కాణిపాకం గణపతి నుండి శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించడం చాలా ఆనందకరంగా ఉందని పిఠాపురం నియోజకవర్గం శాసనసభ్యులు పెండెం దొరబాబు అన్నారు. ఇక మంగళవారం దత్త జయంతి సందర్భంగా శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థానం శ్రీపాద శ్రీ వల్లభ స్వామిని ఆయన దర్శించుకున్నారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రాష్ట్రం నుండి కాకుండా వివిధ రాష్ట్రాల నుండి కూడా భక్తులు వచ్చి శ్రీపాద శ్రీ వల్లభ స్వామిని దర్శించుకుంటున్నారని, వారే ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా గుడి చైర్మన్ రెడ్డి జనార్దన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. సుమారు 45,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవచ్చని అంచనా వేస్తున్నామని పేర్కొన్నారు. ఇక ఈవో సౌజన్య ప్రభాకర్ పర్యవేక్షణలో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు.
పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం పట్టణంలో శ్రీపాద వల్లభ టెంపుల్లో దత్త జయంతి సందర్భంగా కాణిపాకం టెంపుల్ నుంచి కూడా పట్టు వస్త్రాలు సమర్పించడం, అక్కడ చైర్మన్ గారు, ఈవో గారు కూడా వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఏదైతే ఈ పిఠాపురంలో దత్తక్షేత్రంగా నిలబడే ఈ శ్రీపాద వల్లభ టెంపుల్లో కానీ, కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా వచ్చి వారందరికీ కూడా సామాన్యులకు పెద్దపీట వేస్తూ ఈ ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి రెడ్డి జనార్దన్ రావు గారు అండ్ టీం, అలాగే ఆలయ ఈవో గారు, ఇతర సిబ్బంది, అలాగే అర్చకులు, పోలీస్ అందరూ కూడా, శానిటేషన్, మున్సిపాలిటీ అందరూ కూడా సమిష్టిగా ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రజలకి తీర్థ ప్రసాదాలు ఇవ్వడమే కాకుండా భోజన సదుపాయం ఏర్పాటు చేసి వారందరినీ కూడా ఆ దేవుడు దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేసినటువంటి ఈ ఆలయ కమిటీకి శ్రీపాద వల్లభ టెంపుల్ ఆశీస్సులు అందరికీ కూడా, ఈ స్వామివారి ఆశీస్సులు ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకాన్ని కాకుండా దేశవ్యాప్తంగా అందరికీ ఉండాలని మనసా వాచా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం నాకు కల్పించినటువంటి పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకానికి, ఆలయ కమిటీకి అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు స్వామివారి జయంతి సందర్భంగా విశేషమైన ఏర్పాట్లు ఎమ్మెల్యే గారి సూచన మేరకు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు మేము 10,000 మంది వస్తారని మేము అంచనా వేస్తున్నాం. దానికి తగ్గట్టు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సార్ సూచనలు, సలహాల మేరకు మేము అన్నీ కూడా ఏర్పాట్లు బాగా బాగా చేసామని ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేస్తామని తెలియజేస్తాం.